ચલો પોડો તું કઈ પોરાડો ચલું તું પોડો તનુ પોરાડો વિદ્યાર્થ તો ચલાકા ખબરદાર ખબરદાર વિદ્યાર્થીઓ તો ચલામ ખબરદાર ખબરદાર

इस रिमोट पर डूबेंट नहीं అమ్మాయి రూపాయల હા પોલીસ પોલીસ સાહેબ ફાયરنگ લાગી રાટો આઈ નો ધ કટ ડરે હું નમળતી તો એ Oke, dan eh rasa పైకి తిరు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు కూడా విడుదలైన పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఏదైతే విద్యార్థుల బలిదాన బలిదానం మీద ఏర్పడ బంగారు తెలంగాణ గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరం గడిచిన గడిచినప్పటికి కూడా విద్యార్థుల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ అనేది అలాగనే బర్గాలు ఉన్న పరిస్థితి ఉంది అలాగే ఇప్పుడున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రెండు సంవత్సరాలు కాబడుతుంది ఇప్పటికీ ఎనిమిది వేల కోట్లకు పైగా ఉన్నటువంటి ఫీజు ఇన్వెస్ట్మెంటు స్కాలర్షిప్ కానీ ఇప్పటికీ విడుదలయ్యని పరిస్థితి ఉంది మొన్నటికి మొన్న ఏదైతే డిగ్రీ కానీ ఇంటర్మీడియట్ కానీ పీజీ కానీ ఇటువంటి ఉన్నటువంటి కాలేజ్ కళాశాల ఎటువంటి ఏదైతే బంత ప్రకటించారో నిరసన చేస్తామని చెప్పేసి వ్యక్తం చేసారో దానికి విద్యార్థి సంఘాలు కూడా సంఘీభావం తెలిపడం జరిగింది మద్దతు ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా ఏదైతే దసరాకు ఆరు వేల కోట్లు విడుదల చేస్తామని చెప్పేసి ఏదైతే దీపావళికి నాలుగు వేల కోట్లు విడుదల చేస్తామని చెప్పేసి గొప్ప చెప్పినటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి కూడా విడుదల చేయాలని పరిస్థితి ఉంది ఇప్పటికైనా పెండింగ్ స్కాలర్షిప్ తీసుకుంటూ వెంటనే అని చెప్పాలి చేయాలని చెప్పేసి ఈ రోజు వైఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వైఎస్ఎఫ్ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం దీనిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా పా పాత పాత భాష ఆవరణలో భిక్షటన చేయడం జరుగుతుంది కాబట్టి ఇంకొక ఏఎస్ లో భిక్షణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతాను నా పేరు మందర్ ఏఎస్ ఈ ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రభుత్వాలు మారినప్పుడు కూడా ఏమాత్రం విద్యార్థుల భవిష్యత్తు కూడా ఏమాత్రం కూడా మారలేనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పైచుడుకున్నటువంటి స్కాలర్షిప్స్ ఫీజు విడుదల లేనటువంటి పరిస్థితి ఉంది అనేక మంది విద్యార్థులు ఈరోజు చదువుకోలేక చదువుకోలేక అనేక మంది విద్యార్థులు ఈరోజు డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణలో ఏర్పడతా ఉంది మరి విద్యార్థులంటే ఈ ప్రభుత్వాలకు అధికారులకు ఎందుకు తెచ్చుగా చూపని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం మరి ఇప్పుడు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ ఫీజు విడుదల చేయాలని చెప్పేసి మేము కొడుతూ ఉన్నాం లేదు ఈ ఈరోజు ఈ ఉద్యమం ఇక్కడికి ఆగది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా మండలాల వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం మరి ప్రభుత్వాలు మారుతున్నాయి రాజకీయం మార్చేంత రాజకీయ నాయకులకు మరి విద్యార్థులు మరి ఎందుకు కనబడిస్తలేరు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా ఈ రోజు విద్యార్థులు చదువులు ఏ విధంగా కొనసాగుతాయని చెప్పేసి అని ఈ రోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం ఈ ప్రైవేటు విద్యా సంస్థలు నడుస్తున్నప్పటికీ కూడా ఈ రోజు కాలేజీలు నడపలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఒకవైపు ప్రభుత్వ కాలేజీలు కూడా నడవలేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇదే విధంగా కొనసాగితే మాత్రం రానున్న రోజులలో తగిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం నా పేరు రాకేష్ ఏఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు